కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ప్రియ భగవద్బంధువులారా, మనందరికీ తెలుసును, ఎన్నో వైష్ణవాలయాల్ని మనం సందర్శిస్తూ ఉంటాం. విష్ణుమూర్తి ఆలయాలలో భగవంతుడు బాగుండాలని, ఆ భగవద్భక్తులు బాగుండాలని ఎప్పుడూ కీర్తించే మహనీయులు కొందరు ఉంటారు. వాళ్ళకే ఆళ్వారులు అని పేరు. ఆళ్వార్ అంటే రక్షకులు అని అర్థం, భగవద్భక్తిలో మునిగిన వారని అర్థం. వారికి భగవంతుడు తప్ప ఇతరమైన వ్యాపకాలు ఏమీ ఉండవు. వాళ్ళు కూడా ఈ సంసారంలో మనలాగానే పుట్టిన వాళ్లే, కానీ భగవంతుని యొక్క దివ్య కటాక్షం వారి మీద ప్రసరించింది. భగవంతుడు ఎవరిని చూస్తాడో వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అయిపోతారు. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం అంటారు కదా. మూగవాడు మాట్లాడగలుగుతాడు, కుంటివాడు కొండలు దూకగలుగుతాడు. ఇది ఎవరి వల్ల? యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఆ పరమాత్మ యొక్క పరమ కృప ఎవరి మీద ప్రసరిస్తే వాళ్ళంత వాళ్ళు అవుతారు. ఎవరిలో ఎంత శక్తి ఉన్నా దేవుని యొక్క కృపా దృష్టి వారి మీద ప్రసరించకపోతే వాడు ఏమీ సాధించలేడు. ఉదాహరణ మహాభారతం మనం చూస్తున్నాం. 11 అక్షౌహిణీల సైన్యం నాకుంది, పాండవులు 5గురు నాకెంత అనుకున్నాడు దుర్యోధనుడు. నా వైపు అతిరథ మహారథులు ఎందరో ఉన్నారనుకున్నాడు. కానీ కృష్ణుడు ఒక్కడు వాళ్ళ పక్షంలో ఉన్నాడు, పాండవుల పక్షంలో. విజయం వరించింది పాండవులకి. అందువల్ల మన దగ్గరుండే బలము ధనము ఇవేవి మనని రక్షించేవి కావు. మనని రక్షించేది కేవలం పరమాత్మ ఒక్కడే. అందుకే ఆ పరమాత్మ వైపు మనం ఉండాలి. ఆయన ఎప్పుడు మన తోడు ఉన్నాడు అని భావిస్తూ ఉండాలి. అలాంటి వారికి ఎప్పుడు విజయం తథ్యమవుతుంది. వారు చేసే కార్యాలకి ఆటంకాలే ఉండవు. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి పని భగవంతుడే చేయిస్తున్నాడు, ఆయనే నా చేతి ఇలా అనిపిస్తున్నాడు అనుకుంటారు. అలాంటి మహాభక్తులు దొరకడం చాలా దుర్లభం అన్నమాట. అలాంటి మహనీయులు ఈ కలియుగంలో అవతరించారు. ఇప్పుడు మనం ఈరోజు ఒక మహనీయుని గురించి మనం పరిచయం చేసుకుందాం. మధుర కవి ఆళ్వార్ అని వారు అవతరించిన రోజు అన్నమాట. చైత్రమాసంలో పౌర్ణమి, ఆ చిత్తా నక్షత్రం రోజున మహనీయులు అవతరించారు అని మనకి పెద్దలు అందిస్తున్నారు. అంటే సుమారుగా కృష్ణ పరమాత్మ ద్వాపరయుగం అంతంలో వైకుంఠానికి చేరిన తర్వాత 40 రోజులకి షడగోప మునులు అని శఠారి అంటారంటే అజ్ఞానానికి శత్రువు. ఆ మహనీయుడు అవతరించిన కాలంలో వారికి శిష్యులుగా ఉన్నారు ఈ మధురకవి ఆళ్వార్.
అలాంటి మహనీయులంటే ఎప్పుడో 5000 సంవత్సరాల క్రితం వారన్నమాట. అలాంటి ఆ మహనీయుని యొక్క తిరునక్షత్రం అంటే పుట్టినరోజు ఈరోజు. వారి గురించి ఒక సంక్షిప్తంగా పరిచయం మనం చేసుకుందాం. పాండ్యదేశము అని తిరుక్కోళూర్ అనే గ్రామంలో నారాయణ దీక్షితుడు అనే బ్రాహ్మణుడు ఉన్నారు. ఆయన కుమారుడే ఈ మహనీయుడు. తండ్రి పేరైతే మనకి తెలుసు, కానీ ఈ మహనీయునికి పేరు అనేది మనకి ఏమీ తెలియదు. ఈయన మధురంగా కవిత్వం చెప్పేస్తారు ఆసువుగా, అందువల్ల ఈయన్ని మధుర కవి అని అంటారు. చిన్ననాడే ఉపనయన సంస్కారం పూర్తవగానే 4 వేదాలు, శిక్ష, వ్యాకరణ, ఛందస్సు, జ్యోతిషం, నిరుక్తం, కల్పం, న్యాయ మీమాంస, ధర్మశాస్త్ర, పురాణాల్లో ప్రావీణ్యుడనమాట. అలాంటి అన్ని విద్యల్ని అధికరించిన ఈ మహానుభావుడు తీర్థయాత్రలు చేస్తూ అయోధ్యకు వెళ్ళాడు. అయోధ్యలో రామచంద్రుని దర్శించుకున్నాడు. ఆ రోజు రాత్రి ఒకసారి బయటకు వచ్చాడు మహానుభావుడు. నిలబడ్డ దగ్గర నుంచి దక్షిణం వైపున ఓ పెద్ద వెలుగు, గొప్ప తేజస్సు కనపడింది. ఆ కాంతి ఏమిటా అనుకుని బహుశా ఏ గ్రామంలోనూ అగ్ని ఆహుతై ఉంటుంది, ఇళ్ళన్నీ ఆహుతై ఉంటాయి అనుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఆ మరునాడు మళ్ళీ రాత్రిపూట ఈయనకి ఇదే తేజస్సు కనపడింది. అయితే ఆ తేజస్సును చూసి ఇదేదో గ్రామం తగలబడుతుంది అనుకున్నా కానీ కాదు, ఏదో గొప్ప కాంతి, ఈ కాంతి మామూలు అగ్నిలా లేదు, కోటి సూర్యుని కాంతిలాగా నాకు భాసిస్తుందే అని ఆ మధుర కవి రాత్రిపూట ఆ కాంతిని చూస్తూ ప్రయాణం చేశాడు. పగటిపూట విశ్రాంతి తీసుకునేవాడు. ఇలా తిరుగుతూ అన్ని యాత్రలు చేస్తూ చేస్తూ అయోధ్య నుంచి శ్రీరంగ క్షేత్రానికి చేరుకున్నారు. శ్రీరంగ క్షేత్రం నుంచి కూడా ఇంకా దక్షిణ వైపు అలాగే కాంతి కనపడుతుంది. అలా కనపడుతూ కనపడుతూ ఉంటే ఆ దిశని వెతుక్కుంటూ వెళ్తే ఈయన దాన్ని తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో కుతూహలంతో ప్రయాణం సాగించి ఆ మహానుభావుడు తిరునగరి అనే ప్రాంతానికి చేరారు. ఆ తిరునగరి వెళ్ళిన తర్వాత అక్కడ ఆదినాథ పెరుమాళ్ అని అంటారు పెరుమాళ్ళని. ఆ స్వామిని సేవించుకున్నారు. ఆ రోజు రాత్రి చూస్తే అక్కడ కాంతి కనపడలేదు. ఈ ఊరు దాకా వచ్చి ఇక్కడే ఆగిపోయిందంటే ఈ ఊళ్ళో ఏదో మహత్వం ఉంది అని ఊళ్ళో అందరిని అడిగట, ఏమండి ఈ ఊర్లో ఏమైనా గొప్ప విశేషం ఉందా అంటే చెప్పారటయ్యా, ఈ ఆదినాథ క్షేత్రంలోనే అక్కడ చింత చెట్టు తొర్ర ఉంది. ఆ తొర్రలో ఒక 16 ఏళ్ల బాలుడు కూర్చునున్నాడు. పుట్టిన దగ్గర నుంచి ఆ పిల్లవాడు తల్లి పాలు కూడా తీసుకోలేదు, కళ్ళు కూడా తెరవలేదు. ఆ మహనీయుడిని నాకు సంతానంగా ఇచ్చావు, ఇలాంటి పిల్లవాడిని ఏం చేసుకోనని వాళ్ళ అమ్మా నాన్న దేవుడి దగ్గరికి తీసుకురాగానే దేవుణ్ణి చూడగానే కళ్ళు తెరిచాడు. పరమాత్మను సేవించి ఆ పరమాత్మను అనుభవిస్తూ పాక్కుంటూ ఆ చింత చెట్టు త్వరలో కూర్చున్నాడండి.
ఈయన్ని చూడ్డానికి తండోపతండాలుగా అన్ని ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. ఆయన కన్ను తెరవడు, మాట్లాడడు, ఉలకడు, పలకడు. కానీ మనిషి ఎదుగుతూనే ఉన్నాడు. ఇప్పటికి 16 ఏళ్ళు అయింది. ఇదే వింత, ఇంతకంటే గొప్పదేం లేదనగానే ఓహో ఈయనెవరో, ఎందుకు ఇలా నన్ను ఆకర్షించారో తెలియడం లేదు. ఎప్పుడైనా సరే శిష్యుల్ని బాగు చేయాలి అని గురువు అనుకుంటే ఆ శిష్యుల్ని తాను తన వైపు మరల్చుకోవడానికి గురువు తన తేజస్సుని ప్రకాశింపజేస్తాడు. అలాగే బహుశా మన నమ్మాళ్వారి యొక్క దివ్య తేజస్సు వారిని ఆకర్షించింది. ఎంతో దూరంలో ఉన్న అయోధ్య నుంచి ఇంత దూరం ఆ మహానుభావుడు వచ్చాడంటే సామాన్యం కాదు కదా. అందువల్ల గురువే పిలిపించుకున్నారు ఇక్కడికి. గురువే పిలిపించుకుని ఈ మధుర కవిని దగ్గర చేర్చుకున్నారు. కానీ మాట్లాడదామని వెళ్ళాడు. వెళ్ళిన పిల్లవాడు ప్రార్థించినా మాట్లాడటం లేదు, ఉలకట్లేదు, పలకట్లేదు. ఈయన మూగవాడా లేక చెవిటివాడా చూద్దాం. ఒకవేళ కనుక చెవులు పనిచేస్తే తప్పక మాట వస్తుంది, వినపడితే చాలు కదా అని చింత చెట్టు పైకెక్కి ఆ చింత చెట్టు మీద నుంచి ఒక పెద్ద బండ కింద పడేసేట. ఆ శబ్దం విని ఒక్కసారి కళ్ళు తెరిచారు ఆళ్వార్. నిజానికి కళ్ళు తెరవాల్సిన అవసరం లేదు, ఈయన్ని కటాక్షించాలనే నెపంతోనే ఈయన కళ్ళు తెరిచారు. తెరిచిన తర్వాత ఈయనకి వినపడుతుందంటే మాటలు వస్తాయి అని వెంటనే ఆయన నమస్కరించుకుని, అయ్యా మీరెవరో మహానుభావుల్లో ఉన్నారు, నాకు సందేహం ఉంది, ఆ సందేహం తీర్చుకోవడానికి మీ దగ్గరికి వచ్చాను, నాకు సందేహ నివృత్తి చేస్తారా అని ప్రార్థించేట ఆళ్వార్. వెంటనే తప్పకుండా అన్నారు నమ్మాళ్వార్లు. ఈ ఆత్మ ఈ శరీరంలో ఉంటుంది కదా, ఇది ప్రవేశించిన తర్వాత ఆత్మకు ఆహారం ఏమిటి, ఏం చేస్తుంది, ఎలా ఉంటుంది అని అడిగారట. దానికి నమ్మాళ్వార్ ఆత్మ శరీరంలో ప్రవేశించి అదే తింటుంది, అక్కడే అనుభవిస్తూ ఉంటుందని చెప్పారట. వెంటనే ఈయనకి ఆశ్చర్యం కలిగింది. ఎప్పుడైనా అడిగిన దానికి వెంటనే సరిగ్గా సమాధానం చెప్పేస్తే మళ్ళీ శిష్యుడు రాడు కదా. వాడిలో కుతూహలం పెరిగేలాగా చేశారు ఆళ్వార్. వెంటనే ఇంకా ఈయన దగ్గరే తెలుసుకోవాలి, ఈయన తప్ప నాకు ఇంకో గురువు లేదు అని వీరినే ఆచార్యుడిగా వహించి సమాశ్రయణాలు స్వీకరించి వీరి దగ్గర ఎన్నో గ్రంథాలను సేవించారు. ఆళ్వార్ తాము పాడినటువంటి పాటలన్నింటినీ కూడా, అంటే ఋగ్ యజుస్ సామ అథర్వ వేదాలకి 4 గ్రంథాలని వీరు అనుగ్రహించారు, 4 రకాలైనటువంటి పాటల్ని. ఋగ్వేదానికి తిరువిరుత్తము అనే పేరుతో 100 పాసురాలు పాడారు. యజుర్వేదానికి 7 పాసురాలతో ఆ యజుర్వేద సారాన్నంతా తిరువాసిరియం అనే ప్రబంధాన్ని అనుగ్రహించారు. సామవేదం భగవంతునికి చాలా ఇష్టమైంది. అలాంటి సామవేదానికి ప్రతీకగా 1102 పాసురాలతో తిరువాయిమొళి అనే ప్రబంధాన్ని అనుగ్రహించారు.
నాలుగోది అథర్వవేదం. ఆ అథర్వవేదానికి సారంగా 87 పాసురాలతో పెరియ తిరువందాది అనేటటువంటి గ్రంథాన్ని అనుగ్రహించారు. ఈ విషయాలన్నీ మధుర కవికి చెప్పారట. చెప్పే సందర్భంలో ఒక్కొక్కసారి పాసురాలను అనుభవిస్తూ అనుభవిస్తూ కృష్ణుని వాళ్ళమ్మ కట్టేసింది రోటికి అనే ఘట్టం తలుచుకోగానే ఆళ్వారు మూర్చిపోయేవారట. అయ్యయ్యో మా గురువుగారు పడిపోయారే అని వారికి వింధ్యామర సేవ చేస్తూ వారిని మళ్ళీ మెలకు వచ్చేదాకా సేవ చేసేవారు. వారు మళ్ళీ లేచిన తర్వాత ఎక్కడ దాకా చెప్పాను అని అడిగితే ఈ ఘట్టం చెప్తే ఎక్కడ మూర్చపోతారో అని పై ఘట్టం చెప్పేవారట మన మధుర కవి. అలా చెప్పిన తర్వాత పెరుమాళ్ళ విషయం అన్నీ తెలుసుకుని ఈ ఆళ్వారు ఒక మాట అన్నారండి. కృష్ణుడు అంటే నాకు ఇష్టం లేదు, నాకు దేవుడే వద్దు. ఎందుకంటే ఆ దేవుణ్ణి తలుచుకుంటే మా గురువు స్పృహ కోల్పోతున్నారు. మా గురువు గారికి ఇబ్బంది కలగజేసే దేవుడి నామం కంటే నాకు నా గురువు నామమే ఇష్టము అని అన్నిక్కుం మముదూరం ఎన్నా ఉక్కే, నా నాలుక ఎప్పుడు ఊరుతూ ఉంటుంది. దేవుడి పేరు చెప్తే కాదు, మా గురువుగారికి ఏమో దేవుడి పేరు చెప్తే నోరు ఊరుతుంది, నాకేమో మా గురువుగారి పేరు చెప్తే నోరు ఊరుతుంది అని మధురకవి ఆళ్వార్ గురువు విషయంలో ఉండాల్సినంటే అనన్యమైన భక్తిని చూపించారు. గురువురన్యన్న భావయేత్, గురువు కంటే ఇతరమైనది ఏమీ అవసరం లేదు కదా, అందువల్ల నాకు ఆచార్యుని యొక్క శ్రీపాదాలే రక్షకం అని గురువు యందు నిష్ఠ కలిగిన మహానుభావులు మన మధుర కవి ఆళ్వార్. అందుకని ఆచార్యుల విషయంలో వీరు ఒక 11 పాసురాలను అనుసంధానం చేశారు. వాటినే కణ్ణినున్ సిరుత్తాంబు అంటారు. అలాంటి 11 పాసురాలు ఎవరు పఠిస్తారో అలా పఠించిన వాళ్ళకి పూర్తి వాంగ్మయమంతా ఆళ్వార్లు పాడినటువంటి 4 వేదాల సారమంతా కూడా మనకు వచ్చేస్తుందన్నమాట. అనన్యమైన భక్తి మనకు కలుగుతుందన్నమాట. అటువంటి 11 పాసురాల్ని 12,000 సార్లు పారాయణం చేయాలి. ఒకసారి 12,000 కాదు, ఇది కలియుగం గనక 4 టైములు అంటే ఒక 12,000, మళ్ళీ 12,000, మళ్ళీ 12, అలాగా 4 పర్యాయాల దీక్షతో చేస్తే వాడికి వాంగ్మయం అంతా కరతలా మలకమవుతుంది అని అంటారు. అలా ఈయన రాసినటువంటి ఆ కవిత్వాన్ని చూసి ఎంత మధురంగా ఉందో, గురువు మీద పాటలు పాడారు కనుక ఈయనకి పేరు మధుర కవి అనే సార్థక్యమైనటువంటి నామాన్ని అందించారు. అలా కొన్నాళ్ళు అయిన తర్వాత నమ్మాళ్వార్లు వైకుంఠానికి వెళ్ళిపోయారు. నమ్మాళ్వారు లేకపోయేసరికి మధుర కవి చాలా కష్టపడి అయ్యో నా గురువు లేకపోయారే అని దుఃఖిస్తూ ఆళ్వార్ల గురించి ప్రచారం చేశారు. ఆళ్వార్ల గురించి అందరికీ తెలిసేలా చేశారు. అందుకే గురువు యొక్క గుణాలని, వారు చెప్పే ప్రవచనాల్ని అందరికీ అందేలా చేయటం ఉత్తమ శిష్యుని యొక్క లక్షణం. శిష్యుడు బాగుపడడానికి కావాల్సినటువంటి వాంగ్మయాన్ని అందించడం ఉత్తమ గురువు యొక్క లక్షణం. అలాంటి గురువుగారికి ఉత్తమ శిష్యుడు దొరికితే ఎంత ఆనందం. అలాంటి ఉత్తమ శిష్యుడు లభించడం చాలా కష్టం. ఉత్తమమైన గురువు దొరకడం కూడా చాలా కష్టమే. అందుకే గురు శిష్యులు ఉత్తమంగా ఉంటే ఎలా ఉంటుందో చూపించడానికే బదరికాశ్రమంలో నరనారాయణ రూపంలో భగవంతుడే గురు శిష్యుల రూపంలో అవతరించాడు. ఆ తర్వాత మనకి మళ్ళీ ఆ గురు శిష్యుల యొక్క ఉత్తమమైన భావజాలాన్ని లోకానికి అందించింది మన నమ్మాళ్వార్లది, మధురకవి ఆళ్వార్లది అనమాట. అటువంటి గొప్ప నిష్ట కలిగినటువంటి మహనీయులు మన మధుర కవి ఆళ్వార్. ఈ మధుర కవి ఆళ్వార్ల యొక్క పాసురాన్ని ఒకసారి ఆ వారి ధ్యాన శ్లోకాన్ని మనం అనుసంధానం చేద్దాం. ఈయన పాడుతూ ఒక మాట చెప్పారు. 11 పాసురాల్లో రెండో పాసురంలో నావినాన్న విత్తు ఇన్బమేదినేన్ మేవినేన్ అవన్ పొన్నడి మెయిమ్మయే తేవుమత్తరియేన్ కురుహూర్ నంబి పావినిన్నిసై పాడిత్తిరివనే అంటూ వారు మధురకవి ఆళ్వార్లు ఇందులో చెప్తారు. నేను మా నమ్మాళ్వార్లను తప్ప, అంటే మా గురువుని తప్ప ఇతరులని దైవంగా నేను తలచనే తలచను. ఎప్పుడు కూడా నావినాన్న విత్తు, నా నాలుకతో ఎప్పుడు వారిని స్తుతిస్తూ ఉప్పొంగిపోతాను, ఆనందపడతాను. మరి ఇంకోటి నేను ధ్యానం ఏం చేస్తానో తెలుసునా? ఎప్పుడు వారి దివ్యమంగళ విగ్రహాన్నే భక్తితో ధ్యానం చేస్తాను అని తేవు మత్తరి, నాకు ఇంకోటి ఏమీ తెలియదు అని కురుగూర్ నంబి పావి నిన్నిసై పాడి తిరివనే, నా గురువు గురించి పాడుకుంటూ తిరిగేస్తాను, ఇదే నా జీవితానికి చరమావధి అన్నారు మధుర కవి ఆళ్వార్. అలాంటి గురుభక్తిని లోకానికి అందించినటువంటి మహనీయుల యొక్క అవతార మహోత్సవం ఈరోజు. వారి నక్షత్ర తనియన్ ఒకసారి అనుసంధానం చేద్దాం. మేషే చిత్రాసముద్భూతం పాండ్యదేశే గణాంశకం శ్రీపరాంకుశ సద్భక్తం మధురం కవిమాశ్రయే. మళ్ళొకసారి చదువుదాం. మేషే చిత్రాసముద్భూతం పాండ్యదేశే గణాంశకం శ్రీపరాంకుశ సద్భక్తం మధురం కవిమాశ్రయే. అవిదిత విషయాంతరశఠారే ఉపనిషదాముపగానమాత్ర భోగా అపి చ గుణవశాత్ తదేకశేషీ మధుర కవిర్హృదయే మమావిరస్తు. గురువు యొక్క విషయంలో ఎంతటి భావన కలిగిన వారో అలాంటి భావన మనకు కూడా కలగాలని, ఆ మధుర కవిల హృదయం మనందరిలో ఆవిష్కరించాలని మనం కూడా ప్రార్థన చేసుకుంటూ మధుర కవి ఆళ్వార్ తిరువడిగళే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.